గతంలో ఎప్పుడూ లేనంత అరాచకం ఈసీ చేసింది, దుర్మార్గం చేసింది. ఇది చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం అనుకూల మీడియా కానీ కంటిన్యూస్గా ప్రొజెక్ట్ చేస్తుంది. ప్రతి రాష్ట్రానికి పోయి కూడా ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి అంశం. నిజంగా ఈ దఫా చేసినంతటి బాధ్యతాయుతంగా ఎన్నికల సంఘం గతంలో ఎప్పుడు చేయలేదేమో. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఒక్కసారి డేటా, అధికారిక లెక్కలే ఒకసారి దీనికి సాక్ష్యం. రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఆరు మర్డర్లు జరిగినాయి. ఈ దఫా మర్డర్లు జరిగినాయి, మొత్తం మూడు మర్డర్లు జరిగినాయి. అనంతపురం జిల్లాలో రెండును, మరొకటి ఇంకో జిల్లాలో జరిగింది. ఇది కాకుండా గత రెండు వేల పద్నాలుగులో ఆరు వందల పద్దెనిమిది ఇన్సిడెంట్ జరిగినాయి. ఈ దఫా నూట ఎనభై మూడు సంఘటనలు చోటు చేసుకున్నాయి. అట్లాగే అప్పట్లో డెబ్బై ఏడు పాయింట్ మూడు నుంచి డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది దాకా జరిగితే ఇప్పుడు డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది దాకా పోలింగ్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. అప్పట్లో ఐదు గంటలకి క్లోజ్ అయింది, తర్వాత ఒక గంట మాత్రం కంటిన్యూ చేసుకొచ్చారు. ఈ దఫా పన్నెండు తెల్లవారుజామున మూడింటి దాకా కూడా జరిగింది కొన్ని ఏరియాల్లో. ఓవరాల్గా ఈ దఫా మూడు వందల నలభై నాలుగు ఈవీఎంలు సంబంధించిన ప్రాబ్లం, స్టార్టింగ్ ప్రాబ్లం అయితే మూడు వందల పంతొమ్మిది అవి టెక్నికల్ ప్రాబ్లం అరగంటలో రెక్టిఫై అయితే నలభై నాలుగు ఈవీఎంలు మార్చారు. ఓవరాల్గా మైనర్ సంఘటనలు అంటే చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు, like even Kodela Sivaprasad issue కూడా చెదురుమదురు సంఘటనలోనే వస్తుంది. అట్లాంటి పన్నెండు సంఘటనలు చోటు చేసుకుని అందులో దాదాపుగా పదహారు మందిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒరిజినల్ లెక్కలు. అంటే గతంతో పోల్చుకుంటే ఇంకా ఎక్కువ బాధ్యతగా ఉన్నారు. అప్పట్లో ఆరు దాటిన తర్వాత ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా లేదండి క్లోజ్ అని చెప్పేసి చెప్పేస్తుండేవాళ్ళు. చివరిలో లైన్లో ఉన్నారంటే దాని మీద గొడవలు అవుతుండే. అట్లా కాకుండా ఈ దఫా చాలా పర్ఫెక్ట్గా నడిచింది. కానీ వాస్తవ లెక్కల కంటే అంటే బాధ్యతగా పాపం రాత్రి పగలు కష్టపడి ఆ ఉద్యోగులందరూ పనిచేస్తే చివరికి వాళ్ళని కాస్త తప్పుడుగా ప్రచారం చేసేటువంటి పరిస్థితి, వాళ్ళని అవమానిస్తూ ఏదో అరాచకం జరిగిపోయింది అన్నటువంటి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది రైటా రాంగ్ అన్నటువంటిది వాళ్ళకు వదిలేద్దాం.